Seven news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఖబ్రస్థాన్లో మేము చూస్తున్నా రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. ఆ ఖబ్రస్థాన్ మీద పోయి ఒక వీడియో తీసినారు, అది వాళ్ళు యూట్యూబర్ వాళ్ళు తీసినారు, వాళ్ళైతే క్షమాపణ కోరినారు. కానీ ఆడ వచ్చిన వాచ్మ్యాన్ డ్యూటీ ఎవరు చేస్తున్నారంటే ఆడ బాబా వలి అనే వ్యక్తి ఆడ వాచ్మ్యాన్ డ్యూటీ అతనికి అప్పగించినాడు. వక్ఫ్ బోర్డు తరపున అతనికి డ్యూటీ అది, ఆడ ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనేది కూడా. ఎందుకంటే ఖబ్రస్థాన్లో బైరల్ గ్రౌండ్కి అతను రక్షణ కల్పించిన అతని డ్యూటీ. అతను ఏం చేస్తున్నాడు, ఆడ పది రోజుల నుంచి అతను లేడంట. ఏమంటే మా నాయనకి బాగలేదు అంటాడు. సరే మీ నాయనకి బాగలేకపోతే ఆడ ఏం జరుగుతుందని చెప్పాలి కదా. సమాధులు తొక్కుని ఏమైనా పోయి కిడ్నీలు అవి ఏమైనా పోయి బాడీలు అమ్ముకుంటే దానికి జవాబుదారి ఎవరు? ఆడ ఎంతో మెటీరియల్ ఉంటుంది, అవన్నీ తీసుకొని పోతే దాని జవాబుదారి ఎవరు అని నేను అడుగుతా ఉన్నా. ఇంకో విషయం ఏమంటే ఆ బాబావలికి మనం వెంటనే చర్య తీసుకొని అధికారులు అతనికి తీసేసి వేరే వాళ్ళు చాలామంది పాతోళ్ళు ఉన్నారు, వాళ్ళకి పెడితే కూడా బాగుంటుంది కూడా నా పర్సనల్ ఒపీనియన్ ఇది. ఇంకో విషయం ఏం జరుగుతుందంటే అతను వైఎస్ఆర్ పార్టీకి చెందిన అతను బాబావలి పొలిటికల్లో బిజీగా ఉన్నాడు, అతను అతను చేత కాదు, అతను చేయలేడు అనేది కూడా ఒక రూమర్ ఉంది. ఎందుకంటే గతంలో అతను వైఎస్ఆర్ పార్టీకి టికెట్, కార్పొరేట్ టికెట్ అన్నా ఇండిపెండెంట్ కూడా పోటీ చేసినాడు. అతను అంతా పొలిటికల్ వేలో ఉన్నాడు అతను. ఇప్పుడు ఆ ఖబ్రస్థానంలో పనిచేసే అంత ఇంట్రెస్ట్ అతనికి లేదు యాక్చువల్గా. ఏమంటే అతను డబ్బులకి ఆశ ఆశ పెట్టుకొని ఆడేదో బాగా సంపాదన ఉంది, బాగా ఆడేదో డబ్బులు బాగా వస్తాయని అతను ఊరికే వేరే వాళ్ళకి పెట్టి చేపిస్తున్నాడు. అదేవిధంగా ఆ మసీదు కూడా కడతా ఉన్నారు. ఆ మసీదు కూడా వక్ఫ్ బోర్డ్ పర్మిషన్ లేకుండా కట్టడం జరుగుతూ ఉంది ఆడ. ఎందుకంటే మాకి ఆలింలకి కూడా నేను అడిగిన ముఫ్తీలు ఉన్నారు మా మత పెద్దలు, వాళ్ళకి అడిగిన ఖబరస్థాన్లో మసీదు ఆడ నిర్మాణం చేయొచ్చా ఖబర్లు అంటే ఆడ కట్టేకి లేదు, ఇస్లాంలో అది జాయిజ్ లేదని కూడా చెప్పడం జరిగింది. వక్ఫ్ బోర్డు అధికారులు కూడా నేను అడిగితే ఇంతవరకు పర్మిషనే తీసుకోలేదు మాకి, ఎవరైతే ఆ ముతవల్లి ఉన్నాడో ఇంతవరకు పర్మిషన్ మాకు అడగలేదు కూడా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. దీని మీద కలెక్టర్ దృష్టి సాధించి దాని మీద కూడా ఆ మసీద్ మీద కూడా ఎంక్వైరీ చేయాలని కూడా నేను తెలియజేసుకుంటాను. ముందుగా ఏమంటే ఈ జామియా మసీద్ ఏముందో దీనికి ముందుగా కమిటీ వేయాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. జిల్లా కలెక్టర్ గారికి కూడా నేను మనవి చేస్తా ఉన్నా.